సిస్టర్స్, ఈ రోజు నేను కంచిపట్టులో ఇంకొక వెరైటీ అనేది చూపించబోతున్నాను. టిష్యూ పట్టు అనమాట. కంచిపట్టులోనే వస్తుంది ఇది కూడా. కాకపోతే శారీ అంతా కూడా మనకి ఒక బ్రైడల్ కలెక్షన్లో ఎంత మంచిగా కనిపిస్తాయి శారీస్ అని దగదగ అంటూ అట్లా మనకి సిల్వర్ బేస్లో తీసుకున్నటువంటి శారీస్ ఇవి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ శారీస్ మీకు బయట 1800 నుంచి 2500 రూపీస్ వరకు ఈజీగా సేల్ చేస్తారు. కలర్ కాంబినేషన్స్ కానీ అంతా కూడా చాలా మంచిగా ఉంటాయి. ఇప్పుడు ఈ శారీస్ అన్నీ కూడా నేను ఓపెన్ చేసి క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాకపోతే ఒకటి ఏంటంటే ఇది మనకి ఎక్కువ స్టాక్ లేదు, చాలా అంటే చాలా తక్కువ స్టాక్. ఒక్కొక్కటి 5 5 4 4 శారీస్ మాత్రమే ఉన్నాయి ఒక్కొక్క కలర్లో. కాబట్టి ఎక్కువ చాటింగ్ కాకుండా తక్కువలో ఒక శారీ పిక్ పెట్టండి నంబర్తో సహా. ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని చెప్పిన వాళ్ళకి వెంటనే మీరు కన్ఫర్మేషన్ ఇచ్చారు కాబట్టి ఈ శారీ తీసుకుని ఒకవేళ ఇన్ కేస్ ఇది అడిగితే కనుక స్లిప్ వేసి పక్కన పెట్టేస్తాం, మీకు స్కానర్ పంపిస్తాం. విత్ ఇన్ 5 మినిట్స్లో మీరు గూగుల్ పే, ఫోన్పే are Paytm ఏదైనా చేసేయచ్చు. అంటే స్కానర్ పంపిస్తాం మీకు. చేసి వెంటనే స్క్రీన్ షాట్ పెట్టేసి కింద అడ్రస్ క్లియర్గా ఇచ్చేయండి. స్టాక్ అయితే ఎక్కువ లేదు, కాకపోతే ఇది కనుక చాలా ఫాస్ట్గా అయిపోతే పట్టు శారీ సెక్షన్లో కానీ లేదు అంటే ఇంకొక వెరైటీలో కానీ నేను మళ్ళీ ఏదో ఒక వీడియో అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. వీలైనంత వరకు సంక్రాంతి సీజన్ కాబట్టి ఇది పట్టు శారీస్ పెట్టడానికి నేను ఇంట్రెస్ట్ చూపిస్తున్నాను. పట్టు శారీసే మొత్తం పెట్టలేము కాబట్టి దాంతోపాటు ఫ్యాన్సీ కూడా మిక్స్ చేస్తాను సెకండ్ వీడియో లాగా. ఓకే, క్వాంటిటీ ఎక్కువ రాలేదు అండి, 4 to 5 sets మాత్రమే వచ్చాయి కాబట్టి కొంచెం ఫాస్ట్గా మీరు రెస్పాండ్ అవ్వండి. మేము ఏంటంటే మాకు వందల మెసేజెస్తో మేము ఫాస్ట్గా రెస్పాండ్ అవ్వలేకపోతున్నాం, కానీ మీరు ఒకటే మెసేజ్ కాబట్టి కొంచెం చూసుకోగానే వెంటనే రిప్లై ఇచ్చేసేయండి. ఓకేనా? ఇప్పుడు నేను కట్టుకునే శారీ దగ్గర నుంచి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి, చూడ్డానికి మాత్రం చాలా గ్రాండ్గా ఉంటాయి. ఈ ఎడ్జెస్లో గుచ్చుకోవడం కానీ అలా ఏమీ ఉండదు. రేటు తగ్గుతున్న కొద్దీ ఈ ఎడ్జెస్లో గుచ్చుకుంటా ఉంటాయి సిస్టర్స్. మొన్న మీరు చూసే ఉంటారు 750 రేంజ్లో కొన్ని శారీస్కి ఏమో ఎడ్జెస్లో కొంచెం గుచ్చుకుంటుంది, కొన్ని శారీస్కి లేదు. దాంట్లోనే ఆ బల్క్ దాంట్లోనే ఆ సెట్స్లోనే మనకి అలా వస్తాయి అన్నమాట. మీకు అక్కడ 800కి ఇచ్చారు, 700కి ఇచ్చారు అంటే క్వాలిటీ తగ్గిపోతూ ఉంటుంది అనమాట. మెత్తగా ఉన్నా ఇక్కడ క్లాత్ చేంజ్ అయిపోతూ ఉంటుంది. ధర్మవరం పట్టులో కానీ కంచి పట్టులో కానీ అసలు మనకి ఆ రేంజ్లో రావు. ఎందుకంటే మనకి స్టార్టింగ్ రేంజే ఒక ఇప్పుడు మనం పెట్టిన రేటుని బట్టి ఇప్పుడు 1075 రూపీస్ పెట్టామనుకోండి, అది 1025 రూపీస్కి అలా వస్తుంది. 1025 రూపీస్కి వచ్చినప్పుడు మనం దానికి జిఎస్టీ యాడ్ చేయాలి, ఒక 40 రూపీస్ 50 రూపీస్. అప్పుడు 1075 రూపీస్కి వస్తుంది. మనం ఒక 100 రూపీస్ మార్జిన్ వేసుకున్న 1075, అదే సారీ 925 రూపీస్, నేను కన్ఫ్యూజ్ చేసేసా. 925 రూపీస్కి వచ్చినప్పుడు మనం జిఎస్టీ వేస్తే 975 అవుతుంది. దానికి 100 రూపీస్ మార్జిన్ వేసుకుంటే కనుక 1075 అవుతుంది. కొన్ని కొన్ని 1199 ఉంటాయి, అవి కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో మేము రేట్ అనేది మెన్షన్ చేసుకుంటూ ఉంటాం మీతో.
కాబట్టి దాన్ని బట్టి చూసి తీసుకోండి. ఇక్కడ ఇంతకన్నా తక్కువ మార్జిన్ మరీ 80 రూపాయలు వేసుకోండి, 70 రూపాయలు వేసుకోండి అంటే ఇంత వీడియో నేను కష్టపడి రెడీ అయ్యి చేయాల్సిన అవసరం కూడా మనకి లేదు. ఓకేనా? ఇంకా ఎక్కువ సోది చెప్పకుండా ఇది నేను ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. ఇంకొకటి, పోస్టల్ అయితే మాత్రం మినిమం 10 డేస్ అయితే పడుతుందండి. ఒకవేళ మీకు ఆ పోస్టల్ సర్వీస్ది రాకపోతే మేము మీకు ఆల్రెడీ ట్రాకింగ్ నెంబర్ ప్యాక్ మీదే ఉంటుంది, ఒకసారి పోస్ట్ ఆఫీస్కి వెళ్తే మీకు అది ఇచ్చేస్తారు. ఓకే, డిటీడీసీ అయితే మేము ఫాలో అప్ చేస్తాం. కొన్ని కొన్ని మాత్రం ఎక్కడో ఒక 100, 200, 300 పార్సెల్స్లో ఒకటి ఇష్యూ అయితే అవుతుంది. అది కూడా మిస్ రూట్ అవ్వడము, మీరు కరెక్ట్గా ప్రాపర్గా అడ్రస్ ఇవ్వకపోతే అలా అవుతుంది. పిన్ కోడ్ ఉంటుంది కదా, అది కూడా కరెక్ట్గా ఇవ్వాలి, మర్చిపోవద్దు. ఇప్పుడు నేను శారీ చూపిస్తాను. హాయ్ సిస్టర్స్, శారీ నెంబర్ 1. మీరు తీసుకోవాల్సిన స్నాప్ కూడా ఇట్లా నంబర్స్తో సహా తీసుకోండి, మాకు ఈజీగా ఉంటుంది. ఎందుకంటే కలర్స్ని చూసి మనకి 1 నెంబర్ అనేది ప్రతి వీడియోలో పెడుతూ ఉంటాం. కలర్స్ని చూసి కూడా వీడియో అనేది నంబర్స్ అనేది చూస్తూ ఉంటారు వీళ్ళు. ఓకే, చక్కగా మనకి కంచి పట్టులో బ్రైడల్ కలెక్షన్లో ఎంత బ్రైట్గా అయితే సారీస్ మనకి కట్టుకుంటే ఎంత మంచి లుక్ అయితే వస్తుందో అంత మంచి లుక్ అయితే ఈ సారీస్కి ఉంటుంది. ఒకసారి నేను టోటల్గా బ్యాక్ సైడ్ వెళ్తాను, మీకు శారీ లుక్ చూసుకోండి ఒకసారి ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. మొత్తం కూడా ఇంత పెద్ద బోర్డర్ ఇచ్చారండి, చాలా పెద్ద బోర్డర్. నేను ఇంకా నిన్న సాయంత్రం వీడియో చేశాను, లేట్గా చేశాను అనమాట. స్టాక్ మనకి ఇప్పుడే వచ్చింది. పట్టులో మనకి క్వాంటిటీ అయితే దొరకలేదు. నాకు క్వాంటిటీ కూడా దొరికే షోరూమ్ ఏదన్నా ఉంది అంటే ఇప్పుడు నేను తెచ్చే షోరూంలోనే ఎక్కువ క్వాంటిటీ దొరుకుతుంది, మంచి క్వాంటిటీ ప్లస్ క్లాత్ కూడా బాగుంటుంది. ఇంకా నేను వేరే చోట తెచ్చాను అంటే మాత్రం అది ఉప్మా అయిపోతుంది అనమాట. కాబట్టి ఉప్మా అంటే కూడా నాకు చాలా ఇష్టం, ఉప్మా అయిపోతుంది. కాబట్టి నేను అంత ఫాస్ట్గా ఇంకా వేరే చోట నుంచి పట్టు శారీస్ తెప్పించలేకపోతున్నాను అనమాట. సో ఇప్పుడు క్వాంటిటీ తక్కువ వచ్చినా కానీ నేను మీకు వీడియో అయితే చేస్తున్నాను, చూసుకోండి లుక్ ఎలా ఉంది, మీకు దగదగ మెరుస్తుంది కదా, చాలా బాగుంది. నేను దగ్గరగా మీకు ఇది వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, శారీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో కాదు సారీ. ఇది మెరూన్ కలర్ బార్డర్ ఇచ్చారు చిన్నది, దాని మీద జరీ వచ్చింది. అలాగే కిందకి పెట్టమా టిష్యూ, ఇది గ్రీన్ అండి, గ్రే కలర్ కాదు. మీకు కనిపిస్తుంది మాత్రం గ్రే కలర్ కనిపిస్తుంది కదా, ఇది గ్రీన్, డార్క్ గ్రీన్ కలర్లో మనకి సిల్వర్ టిష్యూ వచ్చేసరికి మీకు లాంగ్ నుంచి చూడ్డానికి, వీడియోలో చూడ్డానికి మీకు గ్రే కలరే కనిపిస్తుంది. కానీ ఇది మనకు ఉన్నది బాటిల్ గ్రీన్ కలర్, డార్క్ కలర్ అన్నమాట. దాని మీద మనకి శారీ మొత్తం కూడా ఇట్లా టిష్యూ డాట్స్ లైన్, బ్యాక్గ్రౌండ్లో అంతా టిష్యూ బేసే ఉంటుంది, సిల్వర్ టిష్యూ. గోల్డ్ టిష్యూ అనేది కామన్ అండి, సిల్వర్ టిష్యూ అనేది ఫ్యాషన్ అన్నమాట. దాంతోపాటు మనకి లీఫ్ డిజైన్ కూడా ఇచ్చారు చూడండి, లీఫ్ డిజైన్ కనిపిస్తుంది కదా, లీఫ్ డిజైన్ కూడా ఇచ్చారు. దాంతో పాటు మనకి మరూన్ కలర్ బోర్డర్ అనేది చక్కగా మీరు ఇలా స్టెప్స్ పెట్టుకున్నా నీట్గా, కొంచెం బిగ్ బోర్డర్ కావాలంటే బిగ్ బోర్డర్ ఇలా వస్తుంది, లేదు స్మాల్ సైజ్ బోర్డర్ కావాలంటే దీంట్లో హాఫ్ని మనం ఫోల్డ్ చేసేసుకుంటే చిన్న బోర్డర్ వస్తుంది, ఇట్లా పైన బోర్డర్ లాగా. ఎలా కావాలంటే అలా మనం డిజైన్ చేంజ్ చేసుకోవచ్చు అనమాట ఇది. ఓకే, ఇది పళ్ళు. ఇక్కడ మనకి రెడ్ కలర్ బేస్ అండి. ఇది పళ్ళు అనేది ఇక్కడ కింద కనిపిస్తుంది కదా, ఇది ఈ పార్ట్ సిల్వర్ కలర్లో వచ్చింది. అలాగే ఇక్కడ బోర్డర్లో మాత్రం మనకి గోల్డ్ కలర్ ఏనండోయ్, మళ్ళీ అది కూడా మీరు సిల్వర్ అనుకునేరు, అది కాదు. ఇది మాత్రం గోల్డ్ కలర్, బేస్ మొత్తం సిల్వర్ కలర్, బ్లౌజ్ కూడా సిల్వర్, సారీ పళ్ళు కూడా సిల్వర్ కలర్, బ్లౌజ్లో బేస్లో సిల్వర్ కలర్ వచ్చింది. సో మనకి red colour and silver colour mixed colour, border మాత్రం సేమ్ కంటిన్యూ చేశారు. ఇప్పుడు ఒకవేళ బోర్డర్తో కనుక మీరు బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే, ఇప్పుడు నేను వేసుకున్నాను కదా ఇట్లా ఈ బోర్డర్ అలా వస్తుంది. కానీ ఈ బోర్డర్ ఈ బ్లౌజ్ అనేది ఈ శారీ మీదది కాదు. డాలర్ బూటీలో నేను డార్క్ గ్రీన్ కలర్, మంచి గ్రీన్ కలర్ శారీ ఒకటి తీసుకున్నా. ఎట్లాగో మనకి పట్టు శారీసే కాబట్టి ఇప్పుడు మనం చేసేదాన్ని నాకు ఒక పట్టు బ్లౌజ్ మరూన్ కలర్లో ఉంటే బాగుంటుంది లుక్ వైజ్ చూడడానికి అనేసి ఆ బ్లౌజ్ని నేను ఇలా మీకు ఇలా వేసుకుని చూపిస్తున్నా. అండ్ చిన్న చిన్న స్టోన్స్ని కూడా నేను ఈ బ్లౌజ్ మీద ఇట్లా డిజైన్ చేయించుకున్నా, హాఫ్ వరకు మాత్రమే. ఇంకా మళ్ళీ ఈ పార్ట్లో ఎలాగో ఏం కనపడదు, మనం ఇట్లా పౌట వేసేస్తాం కాబట్టి మీకు కనబడదు అని చెప్పేసి నేను ఇక్కడ వరకు మాత్రమే ఈ స్టోన్స్ని ఎల్ షేప్ లాగా ఇక్కడ వరకు నేను స్టాప్ చేసేసా. ఎక్కువ స్టోన్స్ కూడా ఏం పట్టలేదు. నా దగ్గర ఉన్నది ఇంకా మరూన్ కలర్లో ఈ colour green colour, bottle green colour sari కాబట్టి అది నాకు ఎట్లాగో దొరకలేదు. సో వైట్ కలర్ అయితే అన్నిటికీ బాగుంటాయని రకరకాల డిజైన్స్లో తెచ్చుకున్నా ఎప్పుడో లాంగ్ బ్యాక్, అది నాకు ఇట్లా యూజ్ అయ్యాయి. ఓకే, ఒక్కసారి మీరు శారీ చూసారంటే నేను దీంట్లో ఉన్నటువంటి కలర్స్ని మీకు చూపిస్తాను. ఓకే, మంచి కలర్స్ ఎక్కువ నేనైతే వీడియోని ప్రొలాంగ్ చేసి సోది చెప్తూ ఉన్నాను, ఎందుకంటే మీకు ఒక క్లారిటీ కావాలి అని చెప్తున్నాను. మీకు అవసరం లేదంటే ఫార్వర్డ్ చేసుకుని మీకు ఏ కలర్ ఉంటుందో అది చూడండి. స్టార్టింగ్లోనే ఈ శారీస్ గురించి మొత్తం మీకు అంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి ఇంకా పెద్ద విన్నా వినకపోయినా సరిపోతుంది. ప్రాసెస్ అయితే అందరికీ తెలుసు కాబట్టి ఓకే, తప్పకుండా పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత వీడియో అయితే చేసుకోండి. ఓపెన్ చేసే వీడియో అయితే మాత్రం మర్చిపోవద్దు. అది ఉంటే మీకు ఏదైనా డ్యామేజ్ ఉందనుకోండి మేము రిటర్న్ తీసుకోవడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాం మీకు. శారీ నెంబర్ 2. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. డేట్ ఉంటుంది, అలాగే ఫోన్ నెంబర్స్ కూడా టోటల్గా మీకు స్క్రీన్ మీద అన్ని డీటెయిల్స్ ఉంటాయండి. కాకపోతే స్టార్టింగ్ నేను చెప్పేది మాత్రం వినండి, డ్రై వాషా లేదా అనేది. ఇది పెద్దగా డ్రై వాష్ అయితే చేయించాల్సిన అవసరం లేదు. కాకపోతే మీరు సపరేట్గా ఇంట్లోనే వాష్ చేసేసుకోవచ్చు. ఆ 170 లేకపోతే ఆ 200 250 రూపీసా వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. కొన్ని శారీస్కి లుక్ వైజ్ బాగుంటాయండి, అవి మీకు కంపల్సరీ డ్రై వాష్ అయితే చేయించుకుంటే బయట బాగుంటుంది. ఇది మనకి బ్రింజాల్ కలర్, పర్పుల్ కలర్ ఉంటుంది కదా, దాంట్లో సిల్వర్ కలర్ వచ్చేసరికి మీకు మంచి బ్లూ కనిపిస్తుంది. కానీ ఇది బ్లూ బేస్ కాదు, కొంచెం బ్రింజాల్ మిక్స్డ్ బేస్ వస్తుంది అనమాట. దాని మీద సేమ్ లీఫ్ వర్క్తో డిజైన్ చేశారు. బోర్డర్ కూడా ఈ శారీకి చాలా మంచిగా ఇచ్చారు. బోర్డర్ కూడా నేను దగ్గరగా ఒకసారి చూపిస్తాను. ఇది టోటల్గా brinjal colour and grape colour mixed colour combination border వచ్చింది. శారీ లుక్ కూడా మీకు దగ్గరగా కలర్స్ ఒకసారి చూసుకోండి ఎలా ఉంటుంది అనేది మీకు ఐడియా వచ్చేస్తుంది. దీనికి బ్లౌజ్ కూడా మంచిగా గ్రేప్ కలర్ కాంబినేషన్ బ్లౌజే ఇచ్చారు. ఇదిగోండి శారీ టోటల్గా నేను బ్యాక్కి వెళ్తున్నాను, ఒకసారి చూసుకోండి. అలాగే ఈ శారీలో పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఇక్కడే ఉన్నాయి. పళ్ళు కొంచెం సిల్వర్ టిష్యూ ఎక్కువ కనిపిస్తుంది కదా, అది మీకు పళ్ళు. ఓకే, డిజైన్ ఏమీ రాకుండా ప్లెయిన్లో కొంచెం సిల్వర్ టిష్యూ బేస్లో కనిపిస్తుంది కదా, అది మీకు blouse with borders. Two sides కూడా సేమ్ బోర్డర్స్లో వచ్చింది. ఓకే, చాలా మందికి డౌట్ కూడా ఉంటుంది స్టార్టింగ్లో ఎంత గ్యాప్ వచ్చింది అని. అది కూడా నేను చూపించేశాను అంటే నాకు ఇంకా ప్రాబ్లం కూడా ఉండదు. ఇదిగోండి, ఇక్కడ నుంచి మీకు ఫ్లవర్ డిజైన్ అనేది స్టార్ట్ అయింది. ఇంత గ్యాప్, ఒక చుట్టు కూడా రాదు మీకు, ముప్పావు కానీ హాఫ్ కానీ వస్తుంది. కనిపిస్తుంది కదా. ఇది హైట్ చూస్తే కనిపిస్తుంది కదా, ఇంత హైట్. పైకి కూడా ఒకసారి పెట్టమా, నాకు ఎక్కడి వరకు వచ్చిందో చూడండి. నా హైట్ వచ్చేసరికి 5.4 ఉంటాను, 3.5 4. సో మీకు ఈజీగా అందరూ ఆల్మోస్ట్ 5'5", 5'6" వరకే ఉంటారు కాబట్టి మీకు అందరికీ కూడా ఏ హైట్ ఉన్నా కానీ ఇది సెట్ అయిపోతుంది. నెక్స్ట్ ఇంకొకసారి చూపిస్తా. వీటికి సంబంధించినటువంటి ఫొటోస్ అన్ని మా స్టేటస్లో ఉంటాయి, చూడొచ్చు. లక్స్ గ్రీన్ కలర్ శారీకి గ్రేప్ కలర్ బోర్డర్ తో మనకి చక్కగా శారీ డిజైన్ చేశారు, చాలా బాగుంది. లక్స్ గ్రీన్ కలర్ లో టిష్యూ వచ్చేసరికి ఇంకా మంచిగా కూడా కనిపిస్తుంది. శారీ మంచి లుక్ అయితే ఉందండి. ఒకసారి నేను బ్యాక్ వెళ్తాను, చూడొచ్చు మీకు ఎలా ఉంది అనేది. సేమ్ కలర్ లో టిష్యూ బేస్ తో మనకి బోర్డర్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ వచ్చింది. ఆ బ్లౌజ్ కనుక మీరు వేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది స్టిచ్ చేయించుకుని. ఓకే, దీనికి బ్లౌజ్ అండ్ పళ్ళు ఒకసారి చూడండి. ఇది మనకి పైన ఎక్కువ సిల్వర్ కనిపిస్తుంది కదా, అది వచ్చేసరికి మనకి పళ్ళు. కింద కనిపిస్తుంది కదా టిష్యూ బేస్ తో కొంచెం grape colour and brinjal colour mixed colour తో, అది మనకి బ్లౌజ్. చాలా అంటే చాలా బాగుంది శారీ మాత్రం లుక్ వైజ్. దీనికి ఇంకా పెద్దగా స్టోన్ వర్క్ కూడా ఏమీ పెట్టాల్సిన అవసరం లేదు అని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే ఆల్రెడీ సిల్వర్ కలర్ టిష్యూ వచ్చింది కాబట్టి. లేదు ఇంకా మంచి లుక్ ఉంటుంది అనుకుంటే కనుక ఇట్లాంటి సిల్వర్ కలర్లో కాకుండా శారీ కలర్ లక్స్ గ్రీన్ ఉంది కదా, ఆ కలర్లో ఏదైనా పెట్టించుకోండి, బాగుంటాయి. ఓకే, నెక్స్ట్ టైం నేను వెళ్ళినప్పుడు తేవడానికి ట్రై చేస్తాను, నాకు అసలు టైం సెట్ అవ్వక నేను వెళ్ళట్లేదు. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాను. శారీ నెంబర్ 4, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. అలాగే పోస్టల్ అయితే కనుక మీకు 10 వర్కింగ్ డేస్ పడుతుంది. ప్యాక్ మీద డేట్ ఉంటుంది చూసుకోండి, ఆ డేట్ నుంచి కౌంట్ చేసుకోండి. మేము మీకు ఫోటో పంపించినప్పటి నుంచి కాదు, ఆ డేట్ నుంచి మీరు కౌంట్ చేసుకోండి. డిటిడిసి కూడా సేమ్ అండి, ఆ డేట్ ఉంటుంది, ఆ డేట్ నుంచి 5 వర్కింగ్ డేస్ నుంచి 7 వర్కింగ్ డేస్ పడుతుంది. ఇప్పుడు అందరూ ఆన్లైన్ బిజినెసే కాబట్టి అందరివి ఆ ఫ్లోటింగ్ అక్కడ పాపం డిటిడిసి వాళ్ళకి బర్డెన్ పెరుగుతుంది కదా, దాని ప్రకారం మనకి లేట్ కూడా అవుతూ ఉంటుంది. అదొకటైతే కొంచెం కన్సిడర్ చేయాలి. ఇప్పుడు బుక్ చేసుకుంటే మీకు ఫెస్టివల్ లోపే వచ్చేస్తుంది, కానీ ఫెస్టివల్కి మీకు అందుతుంది శారీ అని చెప్తున్నా అంతే. మినిమం 5th date వరకు మీరు ఏమైనా ఫెస్టివల్ కోసం అయితే కనుక ఆర్డర్ పెట్టుకోండి. 5th తర్వాత ఎక్కడ ఆన్లైన్లో కూడా మీకు ఫెస్టివల్ కోసం ఆర్డర్ పెట్టుకోవద్దు సిస్టర్స్, మీకు రాదు, మళ్ళీ డిసప్పాయింట్ అవుతుంది ఫెస్టివల్ కోసం తీసుకున్న కాడి నుంచి. ఫెస్టివల్ కోసం కాదు సిస్టర్, మేము నార్మల్గానే బాగుంది అని చెప్పి తీసుకున్నాము అని అనుకుంటే కనుక మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఫెస్టివల్కైనా పనికొస్తుంది. ఏదో ఒకటి ఉంటూనే ఉంటాయి కదా మనకి. ఇంత తక్కువ రేట్లో అయితే ఎక్కడ కూడా శారీస్ రావు. ఓకే, ఇది పింక్ కలర్ శారీ అండి. పింక్ కలర్ మీద silver tissue base and border వచ్చేసరికి మంచి గ్రీన్ కలర్ అయితే ఇచ్చారు. లాస్ట్ టైం నేను ఒక పట్టులో బాటిల్ గ్రీన్ కలర్ లాంటిదే ఒక శారీ, సారీ బ్లౌజ్ కుట్టించుకుని వేసుకున్నాను మీకు చాక్లెట్ బ్రౌన్ కలర్ శారీ మీదకి, స్నఫ్ కలర్ ఐడియా ఉంది కదా. ఆ బ్లౌజ్ దీని మీద చక్కగా సెట్ అవుతుంది. కాకపోతే ఉన్న 4-5 చీరల కోసం మళ్ళీ ఆ బ్లౌజ్ వేసుకుని నేను కట్టుకోలేను కాబట్టి కట్టుకోవట్లేదు. ఇలా ఉంటుంది అనమాట. ఇది పళ్ళు సిల్వర్ కలర్లో వచ్చింది. కింద గ్రీన్ కలర్ టిష్యూ బేస్తో మనకి అలా వచ్చింది. దాని మీద పింక్ కలర్ స్టోన్స్ కనుక పెట్టుకుంటే శారీ కలర్ స్టోన్స్ కుట్టించుకుని చాలా బాగుంటుంది. అసలు డౌట్ పడాల్సిన అవసరం లేదు. రేట్ కూడా మనకి చాలా రీజనబుల్ రేట్లో ఉంటుంది. మంచి లుక్ ఇలా. ఓకే, ఇంకా ఒక 2 శారీసే, 2 3 శారీస్ ఉన్నాయి అంతే. కొంచెం ఫాస్ట్గా మీరు రెస్పాండ్ అవ్వండి. మా వాళ్ళు వీలైనంత ఫాస్ట్గా రెస్పాండ్ అవ్వడానికి ట్రై చేస్తారు. మాకు కొన్ని వందల మెసేజెస్ ఉంటాయి కాబట్టి జస్ట్ ఎంక్వైరీ కోసం అయితే చేయొద్దు సిస్టర్స్. అవైలబుల్ ఉందా అన్న వాళ్ళకి ఉంది అని చెప్పి స్కానర్ పంపించేస్తారు మా వాళ్ళు హడావిడిలో. కానీ మీరు కన్ఫర్మేషన్ తీసుకునే వరకు కూడా పే చేయొద్దు, నేను చెప్తున్నాను, కొంచెం వినండి. నెక్స్ట్ ఇంకొకసారి స్టార్టింగ్లో మీకు చెప్పేటప్పుడు ఏంటి ఈరోజు ఈ శారీస్ అని చెప్పేటప్పుడు ఒక కలర్ కాంబినేషన్ చూపించాను కదా, అది ఇదే అండి. శారీ నెంబర్ వచ్చేసి 5 నెంబర్. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. చాలా బాగుంది ఈ శారీ మాత్రం. Biscuit colour and lemon yellow colour అంటారు కదా, లైక్ దగ్గర దగ్గరగా ఆ కలర్ వచ్చింది. దాని మీద సిల్వర్ కలర్ టిష్యూ అయితే వచ్చేసింది. దానికి చాలా బ్రైట్గా చక్కగా కనిపించేలాగా చూడండి ఎంత మంచిగా మంచి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్లో మనకి ఇలా బోర్డర్ అయితే ఇచ్చారు. బిగ్ బోర్డర్ చాలా మంచిగా ఉంది. ఓకే, ఫొటోస్ కూడా పెడతాను, మీరు చూడొచ్చు. అంటే ఏ శారీస్ అంటే అన్ని ఫొటోస్ అయితే పెట్టమండి, ఎందుకంటే శారీ ఫొటోస్ పెట్టగానే మాకు అవి కొంచెం సెండింగ్లోనే చాలాసేపు పట్టేస్తుంది కాబట్టి ఏవి అయిపోతాయో అవి పెట్టము, అవనివి పెడతాం. ఎందుకంటే మళ్ళీ అన్నీ పెట్టేసిన తర్వాత డిలీట్ కొడుతుంటే డిలీట్ ఫర్ ఎవ్రీ డిలీట్ కొడతాం కదా, అది కూడా మనకి ఒక 24 అవర్స్ డిలీటింగ్ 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 అనే చూపిస్తుంది. కాబట్టి ఏవైతే ఉన్నాయో అవి మాత్రం ఫొటోస్ పెడతాం. ఫస్ట్ అయితే మీరు వీడియో చూసి శారీస్ ఆర్డర్ చేసుకోవడమే బెటర్ అనేది నా ఉద్దేశం. ఇది మనకి పైన సిల్వర్ కలర్ టిష్యూ ఎక్కువ కనిపిస్తుంది కదా, ఎంత ఉందో కూడా చూపిస్తా. పళ్ళు ఇదిగోండి, ఇంత పళ్ళు వచ్చింది. ఆ తర్వాత మీకు కింద కనిపిస్తుంది కదా కొంచెం బ్లూయిష్ కలర్ ఎక్కువ కనిపిస్తుంది కదా, అది వచ్చేసరికి మీకు బ్లౌజ్ పార్ట్. శారీ లుక్ మీకు ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. డౌట్ లేకుండా తీసుకోండి. మెటీరియల్ సాఫ్ట్, అంచులు కూడా ఏం గుచ్చుకునేదే ఉండదు, చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. రేట్ మీకు 700 రూపీస్, 750 రూపీస్, 800 అంటే మార్జిన్ ఎక్కువ వేసుకుంటే 900 రూపీస్ కూడా మేము ఇప్పుడు మొన్న పెట్టిన శారీ సేల్ చేసుకోవచ్చు. చాలా మంది అంటున్నారు కదా బయట వాళ్ళు ఇంకా తక్కువ పెట్టారు, ఇంకా తక్కువ. పైకి కనిపించేవన్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. మనం మన దగ్గరకు వచ్చాక అవి ఎట్లా ఉన్నాయనే తెలుస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇది ఒక కలర్, ఇంకొక కలర్ చూపిస్తా.
శారీ నెంబర్ 6, ఇంకొక శారీ అయితే ఉందండి. నంబర్ అయితే మాత్రం 6 నెంబర్. శారీ వచ్చేసి మనకి peacock blue and copper sulphate blue colour ఉంటుంది కదా, దాంట్లో లైట్ కలర్ అనమాట. Peacock blue copper sulphate blue colour లో లైట్ కలర్ మనకి కనిపించే కలర్, కానీ ఇది మనకి డార్క్ కలరే ఉంటుంది బేస్. దాని మీద సిల్వర్ కలర్ వచ్చేసరికి బయటకి అవుట్లుక్ వచ్చేసరికి లైట్ కలర్ కనిపిస్తుంది. దీనికి మనకి గ్రేప్ కలర్ ఉంటుంది కదా అండి, గ్రేప్ కలర్, ఆ కలర్తో మనకి ఇలా ఇచ్చారు. చాలా మంచిగా వచ్చింది కలర్ కాంబినేషన్. ఒకసారి ఇలా పక్క పక్కన పెట్టి చూసుకోండి. ఇప్పుడు నేను చూపించే ఈ వీడియోలో శారీస్ అన్నీ కూడా కలర్ కాంబినేషన్ మాత్రం అసలు ఎక్సలెంట్, దాంట్లో డౌట్ పడాల్సిన అవసరం కూడా లేదు. నేను తెప్పించడానికి ట్రై చేస్తాను. సేమ్ వస్తాయా రీస్టాక్ అంటే మనం చెప్పలేమండి, తక్కువనే వస్తున్నాయి రీస్టాక్. అలాగే ఇంకొక కలర్ ఏదో pink colour combination daily wear georgette అయిపోయింది టోటల్గా బ్రైట్. ఒక్కసారి ఒక శారీ ఇస్తావా దివ్య? ఇదిగోండి పింక్ పింక్ అయిపోయినాయి కదా అవి, మనకి 2 బండిల్స్ ఏమో వచ్చాయి కదా, ఒక్కసారి తీసుకురమ్మా. ఇదిగోండి ఇది కింద సిల్వర్ కలర్, ఆ కింద వచ్చేసరికి బ్లౌజ్ కలర్ కాంబినేషన్. ఇది శారీ లుక్ వైజ్. ఇది మీకు అన్ని డీటెయిల్స్ తెలుసు. ఒకవేళ ఇన్ కేస్ తెలియని వాళ్ళకి ఆల్రెడీ ఈ వీడియోలో చెప్పాను. టైం ల్యాగ్ అవుతున్నా కానీ మరి తెలియాలి కాబట్టి, ఇంకా మన రెగ్యులర్ కస్టమర్స్కి ఎన్ని తిట్టుకున్నా నాకైతే తప్పదు కాబట్టి చెప్పేస్తున్నా. ఒకసారి మీకు ఇంకొకటి లాస్ట్ అండ్ ఫైనల్ శారీ ఉంది, అది చూపించాక నేను డైలీ వేర్ జార్జెట్లో రాణి పింక్ కలర్ వచ్చిందని చెప్పాను కదా, అది కూడా ఒకసారి పెట్టుకుని చూపిస్తా. అవి టోటల్ శారీస్ అన్నీ అయిపోయాయండి, మొన్ననే ఒక 5 days back అయిపోయినాయి, ఒక్క చీర కూడా ఏం లేదు, మిగలలేదు. అవి మళ్ళీ రీస్టాక్ అయితే తెప్పించాను. కానీ ఆ వీడియోకి నేను సోల్డ్ అవుట్ అని ఏం పెట్టలేదు. మరి 3 చీరలు కట్టి పెట్టానో గుర్తులేదు, కానీ సోల్డ్ అవుట్ అనేది ఏం పెట్టలేదు. అవి ఏంటంటే డైలీ వేర్ జార్జెట్స్ మనకి ఎప్పటికప్పుడు రీస్టాక్ అవుతూనే ఉంటాయి అన్నమాట. వచ్చేసిందా? వద్దు, ఇచ్చేసి తీసి ఇచ్చేసి
ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తారా? ఇది లాస్ట్.
ఇచ్చేసి. ఇంకొక చీర ఉంది, అది కూడా చూపించేస్తాను ఇప్పుడు మీకు. ఇది కూడా మనకి గ్రీన్ కలర్ బ్లౌజ్లో అండి, గ్రీన్ కలర్ బ్లౌజ్లో వస్తుంది. నంబర్ వచ్చేసి 7 నంబర్. ఎక్కువ పెడతానా ఒకసారి నంబర్ అయితే ఇలా ఇలా తీసుకోండి, నేను మళ్ళీ మీకు చీర కరెక్ట్గా పెట్టుకుని చూపిస్తాను. శారీ నెంబర్ వచ్చేసి 7. ఇది మనకి బ్రింజాల్ కలర్, వంకాయ కలర్ ఉంటుంది కదా ఆ కలర్, అలాగే గ్రేప్ కలర్ కూడా కొంచెం మిక్స్ ఉంటుందండి. దాంట్లో మనకి సిల్వర్ కలర్ టిష్యూ మిక్స్ అయ్యేసరికి మీకు ఈ కలర్ ఆనియన్ పింక్ లాగా కొంచెం లైక్ అలా కనిపిస్తుంది అనమాట. ఓకే, సేమ్ సిల్వర్ కలర్ బుటీస్. దీనికి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో మనకి ఇలా ఇచ్చారు. నేను అప్పుడు డిజైన్ చేయించుకున్న బ్లౌజ్ ఈ శారీకి కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. అట్లా మీరు తక్కువ రేట్ వచ్చినప్పుడు శారీస్ ఒక 4-5 శారీస్ పట్టులో ఇలా కొనేసుకున్నారు అనుకోండి, ఆ బ్లౌజెస్ మీ సిస్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర ఏ గ్రీన్ కలర్ ఉన్నా కానీ అది మనం కట్టేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. గ్రీన్ కలర్ టిష్యూ పళ్ళు అండ్ బ్లౌజ్. నంబర్స్ మాత్రం కంపల్సరీగా పెట్టాలి స్క్రీన్ షాట్లో, లేదు అంటే మళ్ళీ మా పిల్లలు ఇంకో మెసేజ్ పెట్టేసి ఇంకొకరి దగ్గరికి వెళ్ళిపోతారు, ఇంకో మెసేజ్ దగ్గరికి. ఈలోపు మళ్ళీ మీ దగ్గరికి వచ్చేసరికి టైం అయిపోతుంది, ఆ శారీస్ కూడా అయిపోతాయి. ఓకేనా? ఇప్పుడు నేను మీకు జార్జెట్ శారీ చూపించేస్తాను. ఇది ఇచ్చేసాయి. సాఫ్ట్ జార్జెట్ అకీరానా, ఇది ఏంటిది చూసావా? అకీరా కానీ వెన్నెలా కానీ ఈ రెండిట్లో ఒకటి. ఎక్కడ చూసా నేను స్టిక్కర్? ఇక్కడ వెనీలా.
వెనిలా.
ఇదిగోండి చూపిస్తాను నేను మీకు. ఇది దగ్గర దగ్గర 100 చీరలు తెప్పించామండి, టోటల్ అయిపోయినాయి. ఇప్పుడు మనకి మళ్ళీ 2 బండిల్స్, అంటే బండిల్కి ఒక 20-20 అయితే పక్కాగా ఉంటాయి. కలర్ కానీ మెటీరియల్ కానీ ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఇది మనకి వెన్నెలా జార్జెట్, మంచి రాణి పింక్ కలర్ కాంబినేషన్కి ఇలా వచ్చింది. దీనికి బ్లౌజ్ కూడా పింక్ కలరే వచ్చింది కాబట్టి మనకి వేసుకుని ఆ బ్లౌజ్తో వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది డిజైన్ అయితే ఇది. వెన్నెలా ఏది? ఇదిగోండి. ఓకే, దీనికి బ్లౌజ్ ఇలా శారీతో, ఈ బ్లౌజ్తో మనం శారీ కనుక వేసుకుంటే కొంచెమే చూడండి, కింద బోర్డర్ చూడద్దు, ఇలా ఉంటుంది. కానీ చాలా బాగుంటుందండి sari. Material soft, only 480 rupees మాత్రమే. అంటే నేను ఇక్కడ పెట్టినా పెట్టకపోయినా మళ్ళీ ఇది వీడియో అయితే చేస్తాను. డైలీ వేర్ జార్జెట్స్ ఎప్పుడు కూడా 480 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. వీడియో ఎండింగ్ వరకు చూశారు కాబట్టి మీరు తప్పకుండా లైక్ చేస్తారు అనుకుంటున్నాను. శారీ మీరు స్టెప్స్ పెట్టుకున్నా కూడా లాంగ్ నుంచి చూపిస్తాను. షేప్ కూడా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి మంచిగా మంచిగా సాఫ్ట్గా మనకి కనిపిస్తుంది శారీ మొత్తం. ఇక్కడ ఇట్లా షేప్ కూడా వస్తుంది, సాఫ్ట్ మెటీరియల్ కాబట్టి. చక్కగా నడిచిన కింద కూడా బోర్డర్ కూడా చూపించు, నడిచినా కూడా మనకి చాలా మంచిగా కనిపిస్తుంది, చాలా స్లిమ్గా కూడా కనిపిస్తారండి. ఇప్పుడు నేను యూజ్ చేసి పెట్టికోట్స్ అన్నీ కూడా టోటల్గా మనకి ఫిష్ కట్ మోడల్ పెట్టికోట్స్ ఉన్నాయి కదా, అవే వాడుతున్నాను. అవి ఏ ఏమంటారు, ఎంత ఫ్యాటీగా ఉన్న వాళ్ళకైనా కూడా సరిపోతాయి, ఆల్మోస్ట్ సరిపోతాయి. XXL XXXL మాత్రమే మనం సైజ్ తెప్పించాం, అంటే 3 నెంబర్ కింద వస్తుంది అది, XXL XXXL. ఆ XXL XXXL నేను కూడా యూజ్ చేస్తున్నాను. ఎట్లా అంటే మనకి నాట్ కూడా వస్తుంది కాబట్టి మనకి లూజ్ అయింది అట్లాంటి ప్రాబ్లం లేదు. మనం కాటన్స్ యూజ్ చేసినప్పుడు మనకి ఎట్లా ఉంటుంది, కంఫర్టబుల్గా థ్రెడ్ వచ్చేస్తుంది కదా నాట్ వేసుకోవడానికి, అలాగే దీనికి కూడా థ్రెడ్ వస్తుంది కాబట్టి ప్రాబ్లం కూడా ఏం లేదు. సన్నగా ఉన్నా కూడా మనం అదే సైజ్ యూజ్ చేసుకోవచ్చు. ఒకరోజు వీడియో అయితే నేను చేస్తాను, సెకండ్ వీడియో లాగా చేసి పెడతాను. తొందరగానే చేస్తాను, ఎందుకంటే ఇప్పుడు ఇది సీజన్ కాబట్టి చాలా మందికి అది యూజ్ అవుతుందని చెప్పేసి అన్ని కలర్స్ పెట్టేస్తా. 30 కలర్స్ 33 కలర్స్ వచ్చాయి పెడతా. మీరు తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేయండి. Love you all, thank you.